రిమ్స్ విద్యార్థులపై దాడి నిగ్గు తేల్చడానికి విచారణ కమిటీ రంగంలోకి దిగింది. డిఎంఈ ఆదేశాలతో నిజామాబాద్ జిల్లాకు చెందిన ప్రొఫెసర్లు శివప్రసాద్, వివి రావు టీం వచ్చింది. మెడికల్ కాలేజ్ హాస్టల్లోకి బయట వ్యక్తులు ఎందుకు వచ్చారు, ఎవరి ప్రమేయంతో వచ్చారు, ఎందుకు దాడి చేశారు అనే కోణంలో కమిటీ విచారించి నివేదిక ఇస్తుంది. అందరితో మాట్లాడి రిపోర్ట్ సిద్ధం చేస్తామన్నారు ఇద్దరు ప్రొఫెసర్లు. 1-2 రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామన్నారు. మరోవైపు దాడిని ఖండిస్తూ విద్యార్థుల నిరసన కొనసాగుతోంది. ఇవాళ కూడా విధులు బహిష్కరిస్తున్నట్లు జూనియర్ డాక్టర్లు ప్రకటించారు. అత్యవసర సేవలు తప్ప మిగతా సేవలకు దూరంగా ఉంటామన్నారు మెడికోలు. విద్యార్థులపై దాడి చేసిన వారిలో 5గురిని రిమాండ్కు తరలించారు. రిమ్స్ డైరెక్టర్ పైన కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ దాడికి సంబంధించి assistant professor doctor Kranthi Kumar terminate అయ్యారు. రిమ్స్ డైరెక్టర్ రాథోడ్ జైసింగ్ ను తొలగించాలని జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. రిమ్స్ విద్యార్థుల దాడికి సంబంధించి నివేదిక ఇవ్వడానికి వచ్చిన టీంతో మా ప్రతినిధి Sarangapani face to face.
Adilabad RIMS వైద్య విద్యార్థులపై దాడి ఘటనలో డిఎంఈకి సంబంధించిన డిఎంఈ ఆదేశాలతో, ఉన్నతాధికారుల ఆదేశాలతో విచారణకు వచ్చిన డాక్టర్ల బృందం ఆదిలాబాద్ రిమ్స్కు చేరుకోవడం జరిగింది. రిమ్స్కు చేరుకున్న వీళ్ళు ప్రాథమికంగా ఇప్పటికే కొన్ని విషయాలు తెలుసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు గొడవ కారణం ఏంటి, అసలు ఎవరెవరు లోపలికి వెళ్ళారనే దానిపై విచారణ నిమిత్తం నిజామాబాద్కు సంబంధించిన ఇద్దరు వైద్య బృందం టీం ఇక్కడ రావడం జరిగింది. దానికి సంబంధించి శివప్రసాద్ సార్ మనకు అందుబాటులో ఉన్నారు. డాక్టర్ శివప్రసాద్ సార్, చెప్పండి, ఏంటి సార్, ఎవరి ఆదేశాలతో వచ్చారు, ఏంటి?
ఆదిలాబాద్లో నిన్న ఈ అన్టువర్డ్ ఇన్సిడెంట్ అంటే సంఘ వ్యతిరేక చర్య ఏదో జరిగింది, ఇది ఇందులో బయట వాళ్ళ ప్రమేయం కూడా ఉంది అన్నట్టుగా తెలిసి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ గారు నన్ను, నా colleague doctor V V Rao, professor of pulmonology, మా ఇద్దరికి ఎంక్వైరీ ఆఫీసర్స్గా వేసి ఉన్నపళంగా బయలుదేరమన్నారు. ఎందుకు అగ్రవేట్ అయింది, పెద్దదయింది, ఇందులో బయట వాళ్ళు ఎందుకు రావాల్సి వచ్చింది, వాళ్ళ ప్రమేయం ఎంతవరకు ఉంది, ఇందులో శిక్షార్హులు ఎవరు అవుతారు అన్నది ఆ కోణంలో ఆలోచించి ఎంక్వైరీ రిపోర్ట్ ఇమ్మని మాకు డిఎంఈ గారి నుంచి ఆదేశాలు వచ్చాయి. అంతేకాకుండా భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు జరగకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలని కూడాను ఏమైనా ఆ కోణంలో కూడా మమ్మల్ని ఆలోచించి ఏమైనా సలహాలు సంప్రదింపులు చేసి దానికి సంబంధించిన వివరాలు కూడా ఇమ్మని డిఎంఈ గారి ఆదేశాలు.
సార్, ప్రధానంగా రిమ్స్ డైరెక్టర్ పైన సైతం కేసు నమోదైంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ని ఇప్పటికే టర్మినేట్ చేశారు. అయితే రౌడీ షీటర్లు వచ్చారు అనేది విద్యార్థులు, వైద్య విద్యార్థులు చెప్తున్నారు.
అవును, పత్రికల్లో కూడా అలానే వచ్చింది కాబట్టి, పత్రికలో వచ్చిందని కాబట్టి మరి అది ఎంతవరకు నిజము అన్నది చూడాలి, అడగాలి. ఎందుకంటే సాధారణంగా పత్రికల్లో వచ్చింది అంటే అందులో వాస్తవం ఎంతో కొంత ఉంటుంది. అసలు బయట వ్యక్తులు క్యాంపస్లోకి రావాల్సిన, అది రాత్రిపూట రావాల్సిన అవసరం ఏమి, వాళ్ళు వచ్చి గొడవ చేయాల్సిన అవసరం ఏముంది, వాళ్ళు రావడంలో ఎవరి ప్రోద్బలం ఉంది అన్నది ఆ కోణంలో ఆలోచించి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది.
ప్రధానంగా ఆయన తొలగించాలి, టర్మినేట్ చేయాలని వైద్య విద్యార్థులు డిమాండ్ చేశారు. ఇప్పుడు రిమ్స్ డైరెక్టర్ని సైతం మార్చాలనేది ప్రధానంగా మెడికోసు అంటే జూనియర్ డాక్టర్ల డిమాండ్గా ఉంది. అంటే మీరు చర్యలు తీసుకోవడం ఏంటి అని సూచిస్తారా, కేవలం నివేదిక ఇస్తారా, ఎన్ని రోజుల్లో ఇవ్వమనేది ఆదేశాలు ఉన్నాయి?
అది మేము మాట్లాడితే కానీ వాళ్ళతో తెలియదు, ఎందుకంటే వాళ్ళ వర్షన్ కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు డైరెక్టర్ వర్షన్ తెలుసుకోకుండా, అలాగే ఎవరైతే ఇంకొక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నారు వాళ్ళ వర్షన్ మనం అడగాలి కదా. అడగకుండా వాళ్ళ మీద చర్య తీసుకోండి అనడం సబబు కాదు. సో మేము ఇప్పుడే వచ్చాం కాబట్టి వాళ్ళతో విచారించిన తర్వాత దీనిపై ఒక అవగాహనకి రాగలుగుతాము.
కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, ఆదిలాబాద్.